శ్రీను మిరపకాయ చేనుకు నీళ్లు పెట్టి కంటి మీద కునుకులేదు. మొత్తం చేను తడిసిన తర్వాత ఇంటికి వెళ్దాం అనుకున్నాడు. తెల్లవారిపోయింది. కళ్ళు మూసుకొని విశ్రాంతిగా కూర్చున్న సీన్ దగ్గరికి హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చాడు నూకరాజు. సీనుబాబు, మీ మరదలు రాజీ పెనిమిటి చనిపోయాడంట. మీ మామయ్య గారు మీ అత్తయ్య గారు పట్టణానికి బయలుదేరుతున్నారు. ఆ అమ్మాయి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఎంత బాగుండేది. ఆ పట్నం బామ్మను ప్రేమించి పెళ్లి చేసుకున్నది. ఇంతలోనే ఘోరం జరిగింది. నూకరాజు మాటలకు బాంబు పేలినంత భయపడ్డాడు సీను. నోర్మయ్, ఏమిటా అపశకునం మాటలు? నోటికి ఏది వస్తే అది వాగుతావా అంటూ మండిపడ్డాడు. అమ్మ తోడు బాబు అంటూ చెప్పగానే ఉన్న పళంగా లేచి బండెక్కి ఆరు మేఘాల మీద ఊళ్ళోకి బయలుదేరాడు సీను. అతని బండి కన్నా ఏగంగా అతని ఆలోచనలు పరిగెడుతున్నాయి. తన మరదలు ఎంతో మంచిది, ఎంతో అందమైన పిల్ల. తాను ఆ పిల్లను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకున్న మాట వాస్తవం. రోజా చదువుకున్న పిల్ల, ఉద్యోగం చేస్తున్న శ్రీధరను ఇష్టపడింది. అందులో తప్పేముంది? ఇంట్లో వాళ్ళు ఊర్లో వాళ్ళందరూ తప్పు పట్టినప్పటికీ తను మాత్రం తప్పు పట్టలేదు. రోజా శ్రీధరను ప్రేమించానని చెప్పిన రోజే తన గుండె రాయి చేసుకున్నాడు. కులం తక్కువ వాడైనా మామయ్య ఇష్టం లేకపోయినా తను దగ్గరుండి వాళ్ళ పెళ్లి చేయించాడు. ఊళ్ళో అందరూ తను చూసి నవ్వుతున్నా ఇంట్లో తిట్టిపోసినా బాధపడలేదు. ఏది ఏమైనా రోజా సుఖం కోరుకున్నాడు తను. కానీ జరిగిందేమిటి? రోజా నిండు జీవితం మోడుబారిపోయింది. శ్రీధరు ఎంత మంచివాడు, చిన్న వయసులోనే మేనేజర్ స్థాయికి ఎదిగిన గొప్పవాడు. అసలు ఏం జరిగిందో అర్థం కావటం లేదు. బండి సరాసరి తన మేనమామ ఇంటికి పోనిచ్చాడు శ్రీను. కృంగిపోయి కుర్చీకి అంటుకుపోయి కూర్చొని ఉన్నాడు. శ్రీనును చూడగానే కళ్ళ వెంట కన్నీళ్లు పెట్టుకుంటూ బావురుమన్నాడు. అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్లో శ్రీధరు అక్కడికక్కడికే మరణించగా రోజా మాత్రం హాస్పిటల్లో ఉంది.
మీరు రెడీగా ఉండండి, నేను కూడా ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పి ఇంటికి వెళ్ళాడు సీను. వార్త తెలిసిన సీను తల్లి మాత్రం కళ్ళనీళ్లు పెట్టుకుంటూ కూర్చొని ఉంది. ఎంతైనా రక్త సంబంధం కదా, తన మేనకోడలు చావు బ్రతుకుల్లో ఉందంటే ఎవరికైనా దుఃఖం కలగక మానదు కదా. శ్రీను తండ్రి మాత్రం నిత్తేజంగా కూర్చొని ఉన్నాడు. శ్రీను మౌనంగా లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ప్యాంట్ వేసుకొని బయటకు వచ్చాడు. అందరూ కారులో పట్నం చేరారు. హాస్పిటల్లో నిశ్చయంగా పడి ఉన్న రోజాను చూడగానే గుండెలు పిండేసినట్టు అయింది శ్రీనుకు. రోజాకు బ్రెయిన్ ప్రాబ్లం వచ్చి గతమంతా మర్చిపోయింది. అలా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు వాళ్ళకు. ఎవరూ లేరు కనుక ఫార్మాలిటీ అన్నీ పూర్తి చేసి శ్రీధర్ శవాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని జరగవలసిన కార్యక్రమాలన్నీ తానే జరిపించాడు సీను. రోజా చిన్నపిల్లలా ప్రవర్తిస్తుంది. పెద్ద వయసులో ఉన్న తన మామ అత్త రోజాను చూసుకోవటం జరగని పని. రోజాను హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చారు. జరిగిన సంఘటన శ్రీను తల్లిదండ్రులకు చెప్పగానే తల్లి మాత్రం వేదన పడింది. ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు అన్నాడు తండ్రి. వాళ్ళకు మాత్రం ఇంకెవరున్నారు నాన్న, అత్తయ్య మామయ్య పెద్దవాళ్ళు అయిపోయారు, రోజాను నేనే చూసుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు శ్రీను. చూడు, సిగ్గులేదారా నీకు ఆ మాట అనటానికి? అది నిన్ను కాదని ఏరేవాడిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. నువ్వు కూడా పెళ్లి చేసుకొని పిల్లాపాపలతో సలక్షణంగా ఉంటావని, మమ్మల్ని సంతోషపెడతావని అనుకుంటే అనారోగ్యం పిల్లను సేవలు చేస్తానని తెగ ఉబలాట పడుతున్నావు. అసలు నీ ఉద్దేశం ఏమిటి అంటూ కేకలు వేశాడు తండ్రి. నా మనసులో రోజా తప్ప ఏరే వారికి స్థానం లేదు నాన్న. రోజా పెళ్ళైన వెంటనే నేను బ్రహ్మచారిగా ఉండిపోవాలని నిర్ణయించుకున్నాను. ఆ విషయం మీకు ఎన్నోసార్లు చెప్పాను. రోజా ఆ పరిస్థితుల్లో ఉంటే చూస్తూ చూస్తూ నేను పెళ్లి చేసుకొని సుఖంగా ఉంటానా? నీకు ఇష్టం లేకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను.
కాలు బయట పెట్టావంటే ఇక ఇంట్లోకి రానక్కర్లేదంటూ గద్దించాడు తండ్రి. ఎందుకు నాన్న పంతాలు పట్టింపులు, ఏం సాధించాలని? సరే, నీకు అలాగా ఇష్టమైతే నేను ఇంకా మళ్ళీ కాలు లోపల పెట్టను అంటూ బయటికి నడిచాడు సీను. పెద్దవాళ్ల చేదస్తాలు ఎన్ని రోజులు నిలుస్తాయి? త్వరలోనే రోజా మామూలు మనిషి అయి సీను రోజాను పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడతాడేమో ఎవరికి తెలుసు? అలా జరగాలని కోరుకుందామా?